నమస్కారం అండి. ఈనాటి కమ్మని కథ పేరు మినుగురు పురుగు కాకి. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. అనగనగా ఒక అడవిలో ఒక మినుగురు పురుగు ఉండేది. అడవిలో సంతోషంగా తిరుగుతూ ఉండేది. ఒకరోజు కాకి వచ్చి ఆ మినుగురు పురుగును తినబోయింది. నోరు తెరిచిన కాకి తనను మింగేలోపు ఆగు, నా మాట వింటే నీకే మేలు అని అరిచింది ఆ పురుగు. కాకి ఏమిటది అని అడిగింది. నీకు నాలాంటి చాలా పురుగులున్న చోటికి తీసుకువెళ్తాను, నన్ను తినేస్తే నీకేం లాభం లేదు అన్నది ఆ పురుగు. కాకి అత్యాశతో ఒప్పుకుంది. ఆ పురుగు కొంతమంది మనుషులు చలిమంట కాసుకుంటున్న చోటుకి తీసుకెళ్ళింది. నిప్పురవ్వలను చూపించి అవన్నీ మినుగురు మినుగురు పురుగులు అని చెప్పింది. కాకి ఆ అని నోరు తెరుచుకుని ఆ నిప్పురవ్వలను మింగేసింది. సుర్రని నోరు కాలింది. బాబోయ్, ఈ మినుగురు పురుగులను మనం తినలేం అని ఎగిరిపోయింది. ఆ పురుగు బలము కన్నా బుద్ధి గొప్ప అని తన సమయస్ఫూర్తిని తానే మెచ్చుకుంది. సమాప్తం.